రాజ్ ఆఫీసర్ నుంచి అయితే కొంతమంది ఆఫీసర్స్ వచ్చి రాజ్ సార్ ఉండేటప్పుడు బిల్స్ అన్నీ వెంటనే సెటిల్ చేసేవారు, ఇప్పుడు అన్ని బిల్స్ అన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి, బిల్స్ అన్నీ పే చేయండి అని చెప్పేసి అయితే కావ్యకి అయితే చెప్తూ ఉన్నారనమాట. అప్పుడు అక్కడ ఇంట్లో అందరూ కూడా చూస్తూ ఉన్నారనమాట. రుద్రాణి ఏమో ఇప్పుడు ఆ బిల్స్ అన్నీ పే చేయాలి అని అంటే రాజు రావాలి, సంతకం పెట్టాలి, అప్పుడే బిల్స్ సెటిల్ అవుతాయి అని చెప్పేసి అయితే రుద్రాణి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. రుద్రాణి వైపు అయితే అందరూ చూస్తూ ఉన్నారనమాట. మీరు ఎలా అయినా తొందరగా సెటిల్ చేయండి బిల్స్ అని చెప్పేసి అయితే ఆఫీసర్స్ ఏమో అంటూ ఉంటున్నారనమాట. అప్పుడేమో ఇప్పుడు రాజు లేడు, రాజు చనిపోయాడు కాబట్టి అతని డెత్ సర్టిఫికెట్ మీద మీరు సంతకం పెట్టండి అని చెప్పేసి అయితే అపర్ణాదేవి మీద చెప్తూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటుంటే అపర్ణాదేవి వచ్చేమో నా కొడుకు బతికే ఉన్నాడు అనేది వాస్తవం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న కావ్య అయితే నోరు మెదపకుండా అలా సైలెంట్గా చూస్తూ ఉంటుందన్నమాట. అపర్ణాదేవి ఏమో నా కొడుకు బతికే ఉన్నాడు, ఎలా చచ్చిపోయావని డెత్ సర్టిఫికేట్ తెస్తావని అంటుంటే మరి ఉంటే తీసుకురమ్మనండి, దానికేముంది అని చెప్పేసి అయితే రుద్రాణి అంటుందన్నమాట. ఇప్పుడు అతను లేడు కాబట్టి, అతను చనిపోయాడు కాబట్టి అతను డెత్ సర్టిఫికేట్ మీద మీరు సైన్ చేయండి, దాన్ని కన్వర్ట్ చేసి నామినీగా కావ్యాన్ని పెడదాము, అటార్నీ చేద్దాము అని చెప్పేసరికి అపర్ణాదేవి షాక్ అవుతుంది. If you like this video please like, share, subscribe friends.